పప్పుధాన్యాల విషయంలో ఇండియా సెల్ఫ్ సఫిషియెంట్ అవ్వగలదా? ఈ పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రభుత్వం ఒక భారీ ప్లాన్తో ముందుకొచ్చింది. అసలేంటా ప్లాన్? దాని గురించిప్పుడు వివరంగా చూద్దాం.
ఓకే, ఇప్పుడు మన పప్పుధాన్యాల కథలో ఉన్న ఒక పెద్ద విచిత్రం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ప్రపంచంలోనే పప్పుధాన్యాలను అత్యధికంగా పండించేది మనమే. కానీ అదే టైంలో ప్రపంచంలోనే ఎక్కువగా దిగుమతి చేసుకునేది కూడా మనమే. వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా. ఒకే దేశం ఎలా రెండింట్లో నంబర్ వన్గా ఉండగలదు?
అసలు ఒకే దేశం అతిపెద్ద ప్రొడ్యూసర్ ఇంకా అతిపెద్ద ఇంపోర్టర్ ఎలా అయ్యింది? మన ఉత్పత్తికి మన డిమాండ్కి మధ్య ఇంత గ్యాప్ ఎందుకొచ్చింది? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, మనవాళ్లు ఎక్కువగా ఏం తింటున్నారు? మన దేశంలో చాలా రకాల పప్పులు పండుతాయి. కానీ చూడండి, దాదాపు సగం అంటే 47%కి పైగా శనగలే ఉన్నాయి. ఆ తర్వాత ప్లేస్లో కందిపప్పు, పెసరపప్పు, మినపపప్పు ఇలా మిగతావి ఉన్నాయి. సో శనగలదే ఇక్కడ మేజర్ షేర్ అన్నమాట.
గత 10 ఏళ్లలో చూసుకుంటే మన ప్రొడక్షన్ బాగానే పెరిగింది. చూడండి, 2014లో 192 లక్షల టన్నులుంటే 2024 నాటికి అది 244 లక్షల టన్నులకు చేరింది. పైపైన చూస్తే ఇది గ్రేట్ న్యూస్లాగా అనిపిస్తుంది. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది.
అవును, ప్రొడక్షన్ పెరిగినా కూడా మనం ఇప్పటికీ భారీగా దిగుమతులపైనే ఆధారపడి ఉన్నాం. ఒక్క గత ఆర్థిక సంవత్సరంలోనే అంటే 2023-24లో మనం ఏకంగా 47 లక్షల టన్నులకు పైగా పప్పుధాన్యాలను బయటి దేశాల నుంచి తెప్పించుకున్నాం. అది చాలా పెద్ద నంబర్ కదా.
సో అసలు ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, మన దేశ జనాభా అలాగే ప్రజల ఆదాయాలు కూడా పెరుగుతున్నాయి. దీంతో మంచి ప్రోటీన్ ఫుడ్ అయిన పప్పుల వాడకం బాగా పెరిగింది. డిమాండేమో రాకెట్లా దూసుకుపోతుంటే మన ఉత్పత్తి మాత్రం ఆ స్పీడ్ని అందుకోలేకపోతోంది. అందుకే ఈ డిమాండ్ సప్లై గ్యాప్ అలానే ఉండిపోయింది. సరే, ఈ గ్యాప్ను ఎలాగైనా పూరించాలని చెప్పి ప్రభుత్వం ఇప్పుడు ఒక కొత్త ఫోకస్డ్ మిషన్ను లాంచ్ చేసింది.
ఆ మిషన్ పేరే పప్పుధాన్యాలలో ఆత్మనిర్భరత మిషన్. పేరులోనే ఉంది కదా, ఆత్మనిర్భరత అంటే సెల్ఫ్ రిలయన్స్. దీని టార్గెట్ చాలా క్లియర్. 2027 చివరికల్లా మనం బయటి దేశాల మీద ఆధారపడటం మానేసి మనకు కావలసిన పప్పులన్నీ మనమే పండించుకోవాలి.
ఇదేదో చిన్న ప్రయత్నమనుకుంటే పొరపాటే. ఈ మిషన్ కోసం ప్రభుత్వం ఏకంగా 11,000 కోట్ల రూపాయలకు పైగా కేటాయించింది. ఈ భారీ బడ్జెట్ను రాబోయే 6 ఏళ్లలో ఖర్చు చేసి గ్రౌండ్ లెవెల్లో పెద్ద మార్పు తీసుకురావాలన్నది ప్లాన్. మరి ఇంత పెద్ద బడ్జెట్తో ఎవరికి మేలు జరుగుతుంది? చూడండి, దేశవ్యాప్తంగా దాదాపు 2 కోట్ల మంది రైతులకు ఈ మిషన్ వల్ల నేరుగా ప్రయోజనం చేకూరబోతుంది. ఇది చాలా పెద్ద ఇంపాక్ట్.
ఓకే, ఈ మిషన్ ప్రత్యేకత ఏంటంటే ఇది జస్ట్ ఉత్పత్తిని పెంచడమే కాదు, చాలా స్మార్ట్గా ప్లాన్ చేశారు. ముఖ్యంగా కంది, మినప, మసూర్ పప్పులపై ఫోకస్ పెడుతున్నారు. అంతేకాదు, వాతావరణ మార్పులను తట్టుకునే, భూమికి మంచి చేసే పద్ధతులను ప్రోత్సహిస్తున్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. సో ఇదొక ఓవరాల్ డెవలప్మెంట్ ప్లాన్ అన్నమాట. సరే, మరి ఈ మిషన్ను ఆచరణలో ఎలా పెట్టబోతున్నారు? దీనికి 4 పిల్లర్స్ లాంటి కీలకమైన వ్యూహాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ 4 పిల్లర్స్ వ్యూహం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇదొక కంప్లీట్ చైన్ అన్నమాట, విత్తనం వేయడం దగ్గర్నుంచి మార్కెట్కి చేరే వరకు. స్టెప్ 1, రైతులకు మంచి క్వాలిటీ విత్తనాలు ఇవ్వడం. స్టెప్ 2, పండిన పంటను ప్రభుత్వమే మినిమం సపోర్ట్ ప్రైజ్ MSPకి కొంటుందని గ్యారంటీ ఇవ్వడం. ఇది రైతులకు పెద్ద భరోసా. స్టెప్ 3, రాష్ట్రాలు కూడా దీనిలో భాగస్వాములు అవ్వడం. ఇక ఫైనల్గా స్టెప్ 4, పంట చేతికొచ్చాక దాన్ని ప్రాసెస్ చేసి ప్యాక్ చేసే యూనిట్లకు కూడా సపోర్టిస్తారు. సో ఇదొక ఎండ్ టు ఎండ్ సొల్యూషన్.
అయితే ఈ కొత్త మిషన్ అనేది సడన్గా వచ్చిందేమీ కాదు. గతంలో చేసిన కొన్ని కార్యక్రమాల మీద దీన్ని నిర్మిస్తున్నారు. అంటే ఇదొక లాంగ్ జర్నీలో నెక్స్ట్ స్టెప్ అన్నమాట. గతంలో కూడా పప్పుధాన్యాల కోసం కొన్ని పాలసీలు వచ్చాయి. 2007లో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ వచ్చింది. దీని ఫోకస్ అంతా ప్రొడక్షన్ పెంచడంపై ఉండేది. తర్వాత 2010లో A3P అనే ప్రోగ్రాం వచ్చింది. ఇక 2018లో వచ్చిన PM ASHA scheme అయితే రైతులకు ధరల హామీ ఇవ్వడంపై దృష్టి పెట్టింది. సో ఒక్కో స్కీమ్తో ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఇప్పుడు ఈ కొత్త సమగ్రమైన మిషన్కు పునాది వేశారన్నమాట.
ఈ పెద్ద మిషన్స్ మాత్రమే కాదు, వీటికి సపోర్ట్గా ఒక పూర్తి ఎకోసిస్టమ్ పనిచేస్తోంది. అందులో ముఖ్యమైనవి MSP అంటే కనీస మద్దతు ధరలు, అలాగే ధరలు పెరిగిపోకుండా కంట్రోల్ చేయడానికి బఫర్ స్టాక్స్ మెయింటైన్ చేయడం. ఇక భారత్ దాల్ లాంటి స్కీమ్స్ ద్వారా తక్కువ ధరకే ప్రజలకు పప్పులను అందిస్తున్నారు. ఇవన్నీ కలిస్తేనే ఒక కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ అవుతుంది. మొత్తంగా చూస్తే ఇదంతా మన దేశ ఆహార భద్రత విషయంలో ఎలాంటి మార్పును తీసుకురాబోతోంది? దీని లాంగ్ టర్మ్ విజన్ ఏంటి?
ఈ మిషన్ గురించి చెప్పిన ఒక మాటలో దీని అసలు ఉద్దేశం కనిపిస్తోంది. ఈ మిషన్ కేవలం పప్పుధాన్యాల రంగంలో స్వయం సమృద్ధికి పునాది వేయడమే కాదు, ఇది భారతదేశాన్ని నిజమైన వ్యవసాయ, ఆర్థిక స్వాతంత్ర్యం వైపు నడిపిస్తోంది అని. అంటే ఇక్కడ విషయం కేవలం పప్పులు పండించడం కాదు, మన దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం కూడా.
ఈ మిషన్ చాలా అంబిషియస్గా ఉంది కదా. సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఒకటే: టెక్నాలజీ, సరైన పాలసీలు, ఇంకా రైతుల పూర్తి భాగస్వామ్యం, ఇవన్నీ కలిస్తే ఎన్నో ఏళ్లుగా మన ముందున్న ఈ ఆహార సవాలును మనం నిజంగా అధిగమించగలమా? ఈ ప్రయత్నం సక్సెస్ అయితే మాత్రం మన అగ్రికల్చర్ ఫ్యూచర్ ఖచ్చితంగా మారిపోతుంది.